ఓం శ్రీ గురుభ్యో నమః. తెలంగాణ రాష్ట్రములోని ఉమ్మడి ఆదిలాబాద్ నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలంలోని ప్యారామూర్ అను చిన్న గ్రామం. ఈ గ్రామమునందే గత 30 సంవత్సరముల నుండి ఇచటనే శ్రీ అత్రినందన సాయిధామం దత్తాశ్రమము ఆధ్యాత్మిక కేంద్రాన్ని స్థాపించి ప్రజలందరినీ భక్తి మార్గంలో దింపి వారితో పాటే జీవనం సాగిస్తూ వస్తున్నారు శ్రీ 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 స్వామి అవధూతానంద సరస్వతి మహారాజు గారు. ఈ ఆశ్రమం ప్రకృతి రమణీయమైన సౌందర్యంతో పాటు ఇచట పంచవటి వృక్షాలతో పాటు ఎందరో దేవీ దేవతలను ప్రతిష్ఠించి దైవారాధనను గావిస్తూ వస్తున్నారు శ్రీ మహారాజు గారు. కర్దలీవనం యాత్రను మొట్టమొదట 2015వ సంవత్సరం మే 8వ తేదీన వారం రోజుల పాటు 30 మంది ఆశ్రమ భక్తులు ఈ సాహసయాత్రను మహారాజు గారి దివ్య ఆశీస్సులతో దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చారు. తిరిగి మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత తేదీ 23/4/2021 శుక్రవారం రోజున శ్రీ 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 స్వామి అవధూతానంద సరస్వతి మహారాజు గారి దివ్య ఆశీస్సులతో కదలీవనంకు బయలుదేరుచున్న 60 మంది ఆశ్రమ భక్తులను మహారాజు గారి స్వయంగా వీడుకోలు పలికారు. దత్తాశ్రమం ప్యారామూరు నుండి 478 కిలోమీటర్లు ప్రయాణము చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలలోని రెండవ జ్యోతిర్లింగమైన శ్రీశైలం క్షేత్రానికి చేరుకొని మొట్టమొదట శ్రీశైలం డ్యాంను, జల విద్యుత్ కేంద్రాన్ని, సాక్షి గణపతి దర్శించి, శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగాన్ని దర్శించి, మాతాశ్రీ భ్రమరాంబికాదేవి శక్తిపీఠాన్ని దర్శించి, శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి స్మారక భవనాన్ని సందర్శించి ఆ రోజు రాత్రి విశ్రాంతి తీసుకొని ఉదయం కర్దలీవనం యాత్రకు బయలుదేరటానికి సిద్ధమై ఉన్నారు. రోప్వే మార్గం గుండా 1.5 కిలోమీటర్లు పాతాళగంగ ఒడ్డు వరకు ప్రయాణించి అచట పాతాళగంగలో స్నానమాచరించి గంగాదేవిని పూజ చేసి కృష్ణానది మాత ఒడిలో ఒడి పూజ చేసి నీటిలో వదిలిపెట్టి ఇక లాంచిలో ప్రయాణం మొదలు పెడదామా మరి? ఇదే కృష్ణానది, ప్రక్కనే కృష్ణానది డ్యాం, అటు పక్కనే జల విద్యుత్ కేంద్రం. అలా అలా ముందుకు సాగుతూ కృష్ణానది తీర ప్రాంతంలోని చెంచుల గుడారాలను చూస్తూ కృష్ణమ్మ సెలయేరు సోయగాలు, అందమైన ఎత్తైన పర్వత శ్రేణులు, ఆ పర్వత శ్రేణుల మధ్య నుండి వెళుతూ సుందరమైన రమణీయమైన మనస్సుకు ఆహ్లాదం కలిగించే ప్రకృతి సుందర దృశ్యాలను తిలకిస్తూ చెట్లు, గుట్టలు, నీళ్లు ఇలా ఒకేసారి వీటన్నిటినీ చూస్తూ ఉంటే మనస్సుకు తెలియని ఒక కొత్త అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇలా ఒక గంట సేపు లాంచ్లో ప్రయాణం చేసిన తర్వాత అప్పుడు మన ముందుకు చేరువవుతూ ఉంటాయి అందమైన ఈ పర్వత శ్రేణులతో కూడుకొని ఉన్న అక్కమాదేవి గుహలు. ఈ అక్కమాదేవి గుహలను ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంటుంది. ఇక్కడ కొలువై ఉన్న అక్కమాదేవి శివుని యొక్క మహాభక్తురాలు. ఇక్కడ అక్కమాదేవి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఘోర తపస్సు చేసిందని ఇతిహాసగాథ. ఇప్పటికీ ఇచట ఆ ఆనవాళ్ళు కనబడుతూ ఉంటాయి. ఇచట ఉన్న గుహలు కృష్ణమ్మ నీటి ప్రవాహానికి కరిగినట్లు. ఇలా చెప్పుకుంటూ పోతే మన కళ్ళకు ఎన్నో వింతలు విశేషాలు కనబడుతూ ఉంటాయి. ఇదే మీరిప్పుడు చూస్తున్న అక్కమాదేవి విగ్రహం. మొదట నందీశ్వరుడు, అటు పిమ్మట నర్మదేశ్వరుడు. అక్కమాదేవి విగ్రహం వెనుక భాగాన 100 నుండి 200 అడుగుల దూరంలో గుహలు కనపడతాయి. ఈ గుహ మొత్తం చీకటిగా ఉంటుంది. కానీ విచిత్రమేమిటంటే ఇంత చీకటిలో ఒక చిన్న లింగం దర్శనమిస్తుంది. ఈ లింగంపై ఒక్కొక్క బొట్టు నీటి చుక్కలు పడుతూ ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటికీ తెలియదు. అలాగే ప్రక్కన చెక్కిన రాతి శిల్ప సౌందర్య విగ్రహాలు కనబడుతూ ఉంటాయి. ఇదే అక్కమాదేవి గుహలు. మళ్ళీ ఇచ్చట నుండి తిరిగి లాంచ్లో మన ప్రయాణం కర్దలీవనం వైపు కొనసాగుతూ ఉంటుంది.
ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ.
కొంత తడువు వెంకటేశ్వర కినారే వద్ద విశ్రాంతి తీసుకొని అచట కాస్త అల్పాహారం ఆరగించిన తర్వాత చేతిలో కర్ర తాయంతో చుక్కల పర్వతం వైపు మొదలవుతుంది. అడవి మృగాల మధ్య నరమానవుడు సంచరించని అడవుల గుండా మెల్లమెల్లగా 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న కదలీవనం వైపు మన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. నల్లమల్ల దట్టమైన అడవులు ఇవి పాలమూరు జిల్లా తీరం వైపుగా ఉండి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలను విభజిస్తూ కృష్ణానదితో కలిసి కుడి ఎడమ తీరాలుగా విభజించబడి ఉంటుంది. కదలీవనం ఇది శ్రీశైలం మహాక్షేత్రంలో నెలవై ఉన్న అద్భుతమైన రమణీయమైన ప్రశాంతతో కూడుకున్న గొప్ప ఆధ్యాత్మిక స్థలం. ఈ కదలీవనం స్థలం పురాణ విశేషాలను తెలుసుకుంటూ ముందుకు సాగుదాము రండి. అదిగో అదే మనకు కనబడుచున్న చుక్కల పర్వతం. సాధకుడు ఎవరైనా ఈ చుక్కల పర్వతం పైకి ఎక్కి 3 లక్షల పంచాక్షరి మంత్రాన్ని జపిస్తేనే ఈ కదలీవనం దర్శన భాగ్యం కలుగుతుందని శ్రీశైలం మహాపురాణంలో చెప్పబడి ఉన్నది.
శ్రీ గురుచరిత్ర ప్రకారం దత్తాత్రేయుల వారి అవతార పరంపరలో రెండవ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి ఈ శ్రీశైల క్షేత్రంలోని కొన్ని సంవత్సరములు తపమాచరించి తన శిష్యగణంతో కలిసి కదలీవనం చేరుకొని ఇచ్చట కొన్ని రోజులు తపమాచరించి ఇక తన అవతారం సమాప్తి గావించుకొనుటకు కృష్ణానదిలో పుష్పసింహాసనంపై అధిరోహించి గుప్తమయ్యారని, వారి గుర్తుగా వారు అధిరోహించిన పుష్పసింహాసన ఆసనం తిరిగి వచ్చినదని చేపలు పట్టే గంగాపుత్రుల ద్వారా విని తన శిష్యులు దుఃఖసాగరంలో మునిగిపోయారని గురి చరిత్రలో చెప్పబడి ఉన్నది. అలాగే తిరిగి 300 సంవత్సరాలు తపమాచరించి దత్త పరంపర అవతారంలోని నాలుగవ అవతారంగా శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజుగా తిరిగి బిల్వవనములో వెలసి తిరిగి స్వామి సమర్థ అవతారం ఎత్తారని, దానికి గుర్తుగా ఈ కదలీవనంలోనే తన పాదుకలను మరియు తన నుదుటి తిలకాన్ని విడిచిపెట్టారని గురు చరిత్రలో పురాణగాథలో చెప్పబడి ఉన్నది. చుక్కల పర్వతం ఎక్కి దిగిన తర్వాత 6 కిలోమీటర్లు నడిచిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజు గారి తిలకం నామాలు దర్శించుకొని భాగ్యం కలుగుతుంది మనకు. అటు పిమ్మట అలాగే నడుచుకుంటూ 3 కిలోమీటర్లు దూరం వెళ్ళాక శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజు గారి పాదుక దర్శనం లభిస్తుంది. అటు పిమ్మట 2 కిలోమీటర్లు దూరం నడిచాక అక్కమాదేవి తపస్సు చేసిన శివునిలో ఐక్యం చెందిన గుహ వద్దకు చేరుకుంటాం. అక్కమాదేవి గుహకు చేరుకోగాని అప్పటి వరకు పడ్డ శారీరక అలసట ఒక్కసారి పటాపంచలైపోతుంది.
అక్కడి గాలి సోకగానే మనసంతా ఒక్కసారి ఆధ్యాత్మిక ఒడిలోకి చేరిపోతుంది. సముద్రమట్టానికి 681 మీటర్ల ఎత్తులో ఉంది కదలీవనం. ఇక్కడే సహజ సిద్ధంగా ఏర్పడిన శిలామండపం సంభ్రమాశ్చర్యాలకు కలిగిస్తుంది. మండపం అంతర్భాగం ఓ గుహను పోలి ఉంటుంది. మండపంలో అక్కమాదేవి విగ్రహాలు, శివలింగం చూడగానే మనకు తెలియకుండానే శివనామస్మరణాన్ని ఉసిగొలుపుతాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన నీటిగుండం నీళ్లతో స్నానమాచరించగానే ఏదో తెలియని శక్తి మనకు ఆవహించినట్లు అనుభూతి కలుగుతుంది. ఈ నీళ్లను త్రాగిన వారికి చర్మ వ్యాధులు మరియు ఇతరత్ర వ్యాధులు దూరమవుతాయని ఇతిహాసగాథ.
कुरु मामाख्यमनाथं दूरीकुरु मे दुरितं भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। ऋषिवर मानस हंस चराचर जनन स्थितिलय कारण भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय।
తిరిగి ఉదయం కదిలీవనం నుండి దట్టమైన అడవి జంతువుల మధ్య నుండి బిలవవనానికి 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి.
भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। करुणावरुणालयमय
ఇక్కడనే శ్రీ నరసింహ సరస్వతి స్వామి కృష్ణానదిలో అంతర్లీనమైన చోటే శ్రీ స్వామి సమర్థగా 300 సంవత్సరాలు తపస్సు చేసి అక్కల్కోట్ మహారాజు శ్రీ స్వామి సమర్థగా బయటకు వచ్చిన చోటు. ఇప్పటికీ ఇక్కడ శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజు గారి నిజమైన పాదుకలు దర్శనమిస్తాయి మనకు. వీటి దర్శనం చేసిన వెంటనే కర్దలీవనం యాత్ర సంపూర్ణమవుతుంది. శ్రీ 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 స్వామి అవధూతానంద సరస్వతి మహారాజ్ ఆజ్ఞానుసారం ఇక్కడ గురు బంధువులచే వేద పండితులతో బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య మహారాజు గారి కోరిక మేరకు శ్రీ స్వామి సమర్థ మహారాజు గారి ప్రతిమ మరియు నందీశ్వరుని ప్రతిమ మరియు మహాదేవుని లింగ ప్రతిష్ఠ యజ్ఞయాగాదులతో పంచామృతాలతో ప్రాణప్రతిష్ఠ గావించబడినది. ఇదే కదిలీవనంలో ఋషులు మునులు కొన్ని వేల సంవత్సరాల నుండి తపమాచరించి పాముల పుట్టలుగా ఎత్తైన పుట్టలుగా గుప్తం రూపంలో ఉంటారని నేటికీ చెప్పబడుతున్నది.
धर्मस्थापन दक्ष त्रक्ष गुरो दक्ष यज्ञ शिक्षक भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। बलमारोग्यं चायुत्सद्गुणरुचितां चिरं प्रदेहि विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय। भगवन् भर्ग भयापह भूतपते भूतिभूषिताङ्ग विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। सर्वदेव सर्वोत्तम सर्वद दुर्वित गर्वहरण विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय। शिवाय नमः शिवाय नमः शिवाय नमो नमः शिवाय। सत्यं ज्ञान अनन्तं ब्रह्मे ते तल्लक्षणलक्षित भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। हा हा हू हू मुखसुरगायक गीता पदान पद्य विभो।
ఇలా కదలీవనం యాత్ర సంపూర్ణం చేసుకొని భక్తులు తిరుగు ప్రయాణం అవుతారు. ఇదే కదలీవనం యాత్ర. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ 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 స్వామి అవధూతానంద సరస్వతి మహారాజ్ గారి ఆజ్ఞానుసారం నడపబడుచున్నది. ఈ ఛానల్ పేరు దత్తాశ్రమం ప్యారామూర్. ప్రతి సంవత్సరం జరిగే గురు పౌర్ణిమ, వినాయక నవరాత్రులు, రాఖీ పౌర్ణిమ, దేవీ నవరాత్రులు, పాల పౌర్ణిమ, కాగడ హారతి, దత్త జయంతి మరియు అన్ని కార్యక్రమాల వీడియోలు మరియు వాటి లైవ్ వీడియోలు అప్లోడ్ చేయబడును.